జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా, బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధీరా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి.
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్న. అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేత. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, వైసీపీ జెండన ఎగరేస్తాము. నీ పొత్తు కోరిన గుండెతో ఎవడొద్దు మాకు, నువ్వు ఉంట చాలన్నా. మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఎన్నొస్తున్నాడే జగనన్న గుండె బలము, దోపిడి చూసాగడు. నల్లపురెడ్డి ప్రసన్నతో చీకొట్టి వైసీపీ జెండను బట్టి అందరూ ఆడుకోరా. నల్లపురెడ్డి ప్రసన్నతో చీకొట్టి వైసీపీ జెండను బట్టి.
పేదల పక్షాన నిలబడి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. మన గ్రామానికి సంబంధించి దాదాపు అమ్మఒడి కార్యక్రమం నూట నలభై మందికి వస్తుంది. మోడేగుంటలో యాభై ఐదు లక్షల ఎనభై ఒక్క వేలు ఇచ్చాం. రైతు భరోసా నూట అరవై ఐదు మంది రైతులకు డెబ్బై రెండు లక్షల ఎనభై వేలు ఇచ్చాం. అదేవిధంగా పెన్షన్స్ రెండు వందల ఇరవై ఐదు మందికి ఇస్తున్నాం. రెండు కోట్ల పద్నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు ఇస్తున్నాం. వైఎస్ఆర్ చేయూత నూట ఐదు మందికి నలభై ఆరు లక్షల ఇరవై వేలు ఇచ్చాం. వైఎస్ఆర్ ఆసరా రెండు వందల పదహారు మందికి డెబ్బై మూడు లక్షల యాభై ఒక్క వేలు ఇచ్చాం. ఇళ్ల స్థలాలు రమణారెడ్డి గారు మన నాయకులు కోరిన మీదట నలభై మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన గొప్ప మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి ఒక కోటేశ్వరరావుని దింపారు కోవూరు నియోజకవర్గంలో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. సతీమణి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తుంది. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొంది ఆరు సంవత్సరాలు రాజ్యసభ పదవీ కాలం అనుభవించి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు అలిగి పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. ఇది అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినంత ప్రాధాన్యత ఎవరికి ఇవ్వలేదు. నలుగురు అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంత అనుభవించి ఈరోజు పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్కటి ఆలోచించండి, నేను మీ వాడిని, అందరి వాడిని, మీలో ఒకడిని. ఏ రోజైనా నేరుగా మీకోసం మన ఇంటి తలుపులు తెరిచుంటాయి. దాదాపు పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తొమ్మిది సార్లు గెలిచాము ఈ కోవూరు నియోజకవర్గంలో. ఈ విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా మన ఇంటికొచ్చి నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను నేను. మా కుటుంబం మొట్టమొదటి నుంచి కూడా పేదలను నమ్ముకున్నది. మీ మధ్య ఉంటాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం. కానీ ఆ ఇంటి గడప తొక్కాలంటే మూడు నాలుగైదు గేట్లు దాటిపోవాలి. పన్నెండు ఒంటి గంట దాకా కూడా మిద్దె మీద నుంచి భార్యాభర్తలు దిగరు, కుక్కలు ఉంటాయి.
మన పేదవాళ్ళ ఇంటికి పోవాలంటే చాలా కష్టమైన పని. మీకు అందుబాటులోకి రారు. ఆయన చుట్టూ అంతా కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు ఆ ఇంట్లో ఉండేది. వాళ్లకు మాత్రమే తలుపులు తెరిచుంటాయి, పేదవాళ్ళకి తలుపులు తెరవరు. అంత పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు. ఇది మీరు గమనించండి. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి టైం నుంచి నా టైం వరకు మీకు అందుబాటులో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాం, మీలో ఒకటిగా ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నాయకుల్ని యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చి కొనుక్కుంటున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం డబ్బులకు అమ్ముడు పోవడం లేదు. మధ్యలో ఎవరైతే వచ్చి నా దగ్గర పనులు చేయించుకుని అన్ని విధాల ఈ ఐదు సంవత్సరాలు అనుభవించారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ డబ్బులు అమ్ముడు పోతా ఉన్నారు. మీకు అందరికి కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకే ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఐదు కోట్లు ఇచ్చి ఐదు ఐదు వేలు ఇచ్చేసి గెలిచిపోదామని అనుకుంటున్నారు. బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మోడేగుంట్లో చెప్తున్నా, వద్దు అని చెప్పొద్దు. అందరూ కూడా ఐదు వేలు తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారో రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారిని ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.